నమస్తే ఫ్రెండ్స్, మేము విజయవాడలో టూర్కి వెళ్ళినప్పుడు విజయవాడలో గుణదల మేరీ మాత చర్చికి వెళ్ళామండి. అక్కడ బయట నైట్ అయింది. అప్పుడే మేము ఈ వీడియో తీస్తున్నామండి. చూడండి, చాలా బాగుంది. పెద్ద ప్రపంచంలోనే రెండవ పెద్ద చర్చి అండి మేరీమాత చర్చిలలో విజయవాడ గుణదల మేరీమాత చర్చి చాలా బాగుందండి. చూడండి, ఇదిగోండి గుణదల మాత గుణదల మాత వందనం అని పైన లైటింగులతో ఉన్నదండి. మేము వెళ్ళే టయానికి లాక్ చేసేస్తున్నారు. మేము ఇక్కడే బయట కూర్చొని ప్రార్థన చేసుకున్నాము. ఇక్కడ చేసుకున్నాము ప్రార్థన. మళ్ళా పొద్దున్నే లేచి తెల్లవారుజామున ఐదు గంటలకే తీసినారండి. అప్పుడు మళ్ళీ లోపలికి వచ్చి ఇక్కడంతా ప్రార్థన అప్పటికే వచ్చి చేసుకుంటా ఉన్నారు ప్రార్థన. మేము పోయి ప్రార్థన చేసుకొని అదంతా అట్లా వీడియో తీసుకొని వచ్చినామండి. చూడండి అంతా ఎంత బాగుందో, చాలా బాగుంటుందంట. ఇక్కడ ఏం కోరుకున్నా బాగా అన్నీ నెరవేరుతాయి. మేరీమాత మన కొరకు యేసు ప్రభువుకు ప్రార్థన చేస్తారు అని అంటారండి. నేనే జీవాహారము అంటే మనం ప్రార్థన చేసి I am the living bread, నేనే జీవాహారం అనండి. మనం ప్రార్థన చేసి మన కోరికను మనము యేసు ప్రభుని ఏ విధంగా అడుగుతామో మేరీమాతకు కూడా మనం ఆ విధంగా చెప్పుకుంటే మేరీమాత మన కొరకు ప్రార్థన చేస్తుందంట అండి యేసు ప్రభువుకు. ఆ మేరీమాత చర్చిలలో అంటారు చాలా చోట్ల. నేను కూడా చాలా విశ్వసిస్తానండి. దాన్ని కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండారు అందరూ. కొంత తెల్లవారుజామున వచ్చిన వాళ్ళండి. ప్రభువైన దేవుడు దయామయుడు, అతడు మేము చేయి విడువడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. బయటకు వచ్చినామండి. అప్పటికే అందరూ ప్రార్థన చేసుకునే కొంతమంది మా వాళ్ళు కూడా వస్తున్నారు. నిత్య ఆరాధనా మందిరం అంటండి. నా మాట విని నా చెంతకు రండు, నా పలుకు లాలింపుడు, మీరు జీవమును బడుదురు. ఏషియా యాభై ఐదు మూడో వచనం అండి. ఆ విధంగా మా టీం వాళ్ళండి, వాళ్ళు వస్తున్నారు ఇంకా తెల్లవారుజామున ప్రార్థన చేసుకోవడానికి.
కొంతమంది ఆమె కూడా మాతో పాటు రాత్రి పడుకునింది అక్కడ. ఇప్పుడు పొద్దున్నే లేచి తను కూడా వీడియో తీసుకుంటుంది, మేరీమాతది తీసుకుంటున్నది. ప్రార్థన అందరండి.
ఎక్కకోకుండా మనం ఎక్కినామంటే మళ్ళా ఇష్టం కదా.
ఆ వేళకే దీపాలు అక్కడ దీపాలు పెడతారు.
కరుణగిరి కొండ
క్యాండిల్స్ క్యాండిల్స్ అండి, మనం దీపాలు కాదు, చర్చిలలో క్యాండిల్స్ వెలిగిస్తారు. అట్లా క్యాండిల్స్ వెలిగించినారు, మేము కూడా వెలిగించినామండి.
ఏడా
కొంచెం పొద్దు తెల్లవారుతా ఉంది.
అది అది పెట్టలే.
అక్కడ ఆ షాప్ అండి, అది తైలము అంటారు కదండి, ప్రార్థన ఆయిల్, కొబ్బరి నూనె, ఆశీర్వదించబడిన తైలము, అది షాప్ అంటాడ.
ఆశీర్వదింపబడిన తైలం. ఇట్లా కరుణగిరి కొండపైకి మెట్టుకెళ్ళండి.
అక్కడ పైకి కొండపైకి స్టెప్స్ ఉన్నాయి. ఆ Steps కూడా మేము ఎక్కాలనుకొని ఎక్కినామండి.
God bless you. చెట్లు.
చూడండి ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి. పైకి చర్చిలోకి పైకి ఎక్కాలనని మేము అనుకుంటున్నాం, కానీ కొంచెం తెల్లవారితే ఎక్కుదామనని ఎక్కినామండి కొండపైకి.
గుణదల మేరీ మాత చర్చి విజయవాడ.
పైకి పోవాలని అనుకుంటా ఉండాము, పోయినాము. పోయినప్పుడు పైనుంచి ఊరంతా బాగా కనపడుతుందండి. అదిగోండి, పొయ్యి ఎక్కినాక ఇంకా మళ్ళీ దిగుతున్నాము. దిగేటప్పుడు దండి అది వీడియో తీస్తున్నారు. అట్లా బస్ స్టెప్స్ చాలా ఉన్నాయి. ఎక్కేటప్పుడు ఏటవాలుగా ఉంటే గస వచ్చేస్తుందండి. నేనైతే సగం దూరం ఎక్కేసి దిగేసిన, మా వాళ్ళు పైకి ఎక్కినారు. ఎక్కి దిగి వస్తున్నారండి. ప్రయత్నం.